పదేళ్లలో అద్భుతం, kcr హయాంలో తెలంగాణ గణనీయ పురోగతి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నివేదికలో నీతి ఆయోగ్ ప్రస్ ఏది ప్రశంసల వర్షం. పేదరిక నిర్మూలనలో దేశంలోనే రెండో ర్యాంక్, విద్యుత్ సరఫరాలో అగ్రగామిగా తెలంగాణ రాష్ట్రం. ఎనిమిది విషయాలలో జాతీయ సగటు కంటే ముందంజ, డజను కీలక అంశాలలో మెరుగు. ఒక్కసారి మీరు చూడొచ్చు. పేదరిక నిర్మూలన గత పదేళ్లలో రాష్ట్రాల స్థితిగతులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, దానితో పాటుగా పూర్తి స్థాయిలో యాభై ఒకటి, యాభై ఆరు, అరవై, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, తొంభై, తొంభై కంటే ఎక్కువ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో మనం తొంభై ఒకటి శాతంతో అది ఇగో చూడండి తొంభై ఒకటి అన్నీ కూడా తొంభైకి బిలోనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. సగటు కంటే ఎక్కువగా ఉన్నాం, సగటు కంటే తక్కువ అనేది కూడా చూడొచ్చు. మొత్తానికి తెలంగాణ బల ఆ అందుబాటు ఏంది అందుబాటు రేట్లో నాణ్యమైన విద్యుత్ సరఫరా నెంబర్ వన్, అచీవర్ హండ్రెడ్ మార్కులు తెలంగాణ, ఆ ఫ్రంట్ రన్నర్ అరవై ఐదు నుండి తొంభై తొమ్మిది మార్కులు, పర్ఫార్మెన్స్ యాభై నుంచి అరవై నాలుగు మార్కులు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బహుముఖ పేదరికంపై మల్టీ సంబంధించిన డైమినేషనల్ పా ప్రావర్టీ నీతి ఆయోగ్ విడుదల చేసిన నివేదికలో తెలంగాణ నెంబర్ వన్ ఉన్నది. గత పదేళ్లలో kcr పరిపాలనలో అద్భుతంగా ఉన్నది అని చెప్పడానికి ఒక ఉదాహరణ అన్నట్టు. ఏది ఇది ఎక్కడి కథ?